జాతీయ స్థాయిలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది అయితే అందరూ కూడా ఐదు విడతల పోలింగ్ ఇప్పటికే పూర్తయింది. ఇంకో రెండు విడతల పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఏ పార్టీ గెలుస్తుంది ఏంటి అనే ఒక ఉత్కంఠ అయితే అందరిలో కూడా ఉంది. అయితే దీంట్లో ఎన్నికల వ్యూహకర్త Prashant Kishor అయితే బర్ఖాదత్కు పాత్రికే ప్రముఖ పాత్రికేయురాలు బర్ఖాదత్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే జాతీయ స్థాయిలో ఎన్డీఏ గెలవటం అంటే బీజేపీ గెలుపు ఖాయంగా అయితే మరోసారి స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువ సీట్లు బీజేపీ గెలుచుకుంటుంది అనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం కూడా ముప్పై ఏడు పాయింట్ మూడు ఆరు పర్సెంట్ ఓట్ షేరింగ్ షేర్తో మొత్తం కూడా మూడు వందల మూడు సీట్లను అయితే బీజేపీ ఇండివిజువల్గా గెలిచింది. అయితే దానికన్నా కూడా బీజేపీకి ఎక్కువ వస్తాయి, లేకపోతే దానికి తగ్గవు అన్న రీతిలో అయితే Prashant Kishor చెప్పడం జరిగింది. దానికి ఆయన ఒక కారణాలను కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే మోడీ మీద వ్యతిరేకత లేదు, అంటే మోడీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత రాలేదు, అంటే బీజేపీ పాలన మీద వ్యతిరేకత లేదు. అదేవిధంగా ఇటు ఏదైతే ఇండియా కూటమి ఉందో, కాంగ్రెస్ ఉందో, దాన్ని మీ దానికి ఓటేస్తే మనకి చేకూరే లాభం ఇది అనే ఒక పరిస్థితి కూడా ప్రజల్లో లేదు. కాబట్టి ఇప్పుడున్న దాంట్లో సాఫీగా అంటే పూర్తిగా వ్యతిరేకత లేదు, దాంతోపాటుగా సానుకూలమైన వాతావరణమే మోడీకి కానీ బీజేపీకి కానీ ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో తప్పకుండా పూర్తి స్థాయిలో మూడు వందల మూడు అంటే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ సాధించిన స్థానాల కన్నా కూడా మొత్తం అంటే మూడు వందల మూడు స్థానాల కన్నా సీట్ల కన్నా ఎక్కువ వస్తాయనేది అయితే Prashant Kishor అంచనా వేసి గట్టిగా చెప్తున్నారు. అయితే బీజేపీ అటు మోడీ కానీ మొదటి నుంచి బీజేపీ నాయకులు కానీ ఈసారి ఎన్డీఏకి మొత్తం నాలుగు వందల సీట్లు రావాలి అంటే ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు తరువాత అక్కడ మొత్తం బీజేపీకే ఇండివిజువల్గా త్రీ సెవెంటీ సీట్లు వస్తాయి అనే ఒక ధీమాలో అయితే ఆ స్లోగనే వాళ్ళు వినిపిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏకి మొత్తం కలుపుకొని నాలుగు వందల సీట్లు పైగా రావాలనేది అయితే బీజేపీ అంచనాలు వేస్తుంది. ఏదేమైనా సరే ఈసారి ఎన్నికల్లో గెలిచేది మాత్రం ఎన్డీఏ బీజేపీఏ అనేది అయితే Prashant Kishor మాటల్లో స్పష్టమవుతుంది. ఎందుకంటే ఒక Prashant Kishor చెప్పిన దానికి మొత్తం కూడా ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటుంది. తరువాత పది సంవత్సరాలుగా కూడా ఇదే పని అంటే ఎన్నికల వ్యూహకర్త అంచనాలు వేయటం, ఆ దేశంలో పరిస్థితులను రాష్ట్రాల వారీగా పరిస్థితులను కూడా అంచనా వేసి ఆయన చెప్తారు. కాబట్టి దీన్ని అయితే నమ్మాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్కి అంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ ఇతర ఎన్నికల వ్యూహకర్తలు కానీ మొత్తం కూడా ఈసారి బీజేపీకి సొంతంగా నూట యాభై స్థానాలు కూడా రావు అని చెప్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ బలం పెరిగిందా లేకపోతే ఇండియా కూటమి బలం పెరిగిందా అనేది అయితే ఇక్కడ మొత్తం ఒక చర్చ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో Prashant Kishor చెప్పిన విషయాలైతే ఆసక్తికరంగా మారాయి. ఏదేమైనా సరే దేశంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో Prashant Kishor చెప్పిన అంటే మోడీకి వ్యతిరేక వేవైతే లేదు కాబట్టి ప్రజలు అంటే అటు వ్యతిరేకత లేకపోవటమే కాదు, సానుకూల వాతావరణం కూడా ఉంది. అంటే మొత్తం కూడా ఇంతకు ముందు దక్షిణాదిలో బీజేపీ బలం తక్కువగా ఉంది, ఇప్పుడు దక్షిణాదిలో కూడా కొన్ని సీట్లు పెరుగుతాయి. అదేవిధంగా ఉత్తరాదిలో కొన్ని సీట్లు తగ్గినా కూడా అది మొత్తం మ్యాచ్ అయిపోతుంది అనే విధంగా కూడా Prashant Kishor చెప్పడం జరిగింది. అయితే ఈసారి ఎన్నికల్లో కేవలం కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో వంద స్థానాలు వస్తాయా లేదా అనేది కూడా కొంత ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే ఇంతకుముందు యాభై రెండు స్థానాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలతో సరిపెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి వంద స్థానాలకు వస్తుందా, ఎన్డీఏ ఇండియా కూటమికి మొత్తం కలిపి వంద స్థానాలు వస్తాయా అనేది కూడా ఆశ్చర్యం ఒక అందరు కూడా ఎదురు చూస్తున్న అంశం. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో Prashant Kishor అయితే ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే పూర్తి స్థాయిలో బీజేపీకి గతం కన్నా కూడా ఎక్కువ స్థానాలు వస్తాయి అనేది అయితే తేల్చేశాడు. అయితే బీజేపీ కోరుకున్నట్లుగా మొత్తం నాలుగు వందల స్థానాలు ఎన్డీఏకి వస్తాయా లేదా అనేది మాత్రం ఆయన గ్యారంటీగా చెప్పకపోయినా గత గతంలో అంటే రెండు వేల గత ఎన్నికల్లో వచ్చిన సీట్ల కన్నా కూడా గ్యారంటీగా ఎక్కువగా వస్తాయనేది అయితే Prashant Kishor అంచనాగా ఉంది.